సినీ నటుడు అగ్ర హీరో విశాల్తో ప్రేమలో ఉన్నట్లు రూమర్స్ ఎదుర్కొన్న అభినయ దక్షిణాది సినిమాల్లో మంచి పేరు కొట్టేసిన నటీమణుల్లో ఒకరు. ఆమె శంభో శివ శంభో, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి సినిమాలలో బాగా ఫేమస్ అయ్యింది. Kollywood నటుడు విశాల్తో ఆమె ప్రేమలో ఉన్నట్లు పుకార్లు వచ్చాయి. అయితే ఇవన్నీ అబద్ధమని, తనకు వేరొక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని ఆమె క్లారిటీ ఇచ్చేసింది. ఇంకా తనకు నిశ్చితార్థం కూడా జరిగిపోయిందని సోషల్ మీడియా ద్వారా ఆమె ధృవీకరించింది. అయితే అభినయ తనకు ఎవరితో నిశ్చితార్థం అయిందనే వివరాలను వెల్లడించలేదు. అయితే ఆమె తన చేతి మీద నిశ్చితార్థపు ఉంగరం ఉన్నట్లు చూపించే ఒక చిత్రాన్ని ఇన్‌స్టాగ్రామ్లో షేర్ చేసింది. చిత్రంలో ఆమె కాబోయే చేతిని కూడా మనం చూడవచ్చు. డఫ్ అండ్ డమ్ అయిన అభినయ నటనలో రాణించింది. తమిళంలో నాడోడిగల్ అనే సినిమాతో అరంగేట్రం చేసింది. మునుపటి ఇంటర్వ్యూలలో ఆమె తన చిన్ననాటి స్నేహితుడితో ప్రేమలో ఉన్నట్లు ధృవీకరించింది. వరుడు గురించి మరిన్ని వివరాలు వెలువడనున్నాయి.